హాయ్ ఫ్రెండ్స్, మీరు jio కస్టమరా లేదంటే jio services యూటిలైజ్ చేయాలనుకుంటున్నారా? ఒకసారి నేను చెప్పే ఈ చిన్న కహానీ వినండి. ఎంతోమంది ఆశగా పేరెన్నికగన్న jio సంస్థ నుంచి fiber net, jio airfiber మరి మొబైల్ సర్వీసెస్ ఆఫ్ చేసుకున్న వాళ్ళకి అతి గతి లేని పరిస్థితి. సర్వీస్ మ్యాన్ ఎప్పుడు వస్తారో తెలియదు, సర్వీస్ ఎక్కడ ఇస్తారో తెలియదు. ఆన్లైన్లో కాల్ చేస్తే మీ రెస్పాన్స్ ఉండదు. ఎంతో ప్రెస్టీజియస్ jio సంస్థకి నెల్లూరు పట్టణంలో సరైన సర్వీస్ మోటివేషన్స్ లేక, సర్వీస్ మెన్స్ లేక చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇక మీదట ప్రజలు jio కొనుక్కునే వాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఉపయోగం లేని, సరైన సర్వీసెస్ లేని ఈ jio సంస్థని మనం అంటిపెట్టుకోవడం ఎంతవరకు సబబు? అధికారులు సరిగ్గా రెస్పాండ్ కారు, ఎగ్జిక్యూటివ్ సరిగ్గా రెస్పాండ్ కారు. ఎప్పుడు మేము కాల్స్లో ఉన్నామంటారు. కొత్త కాల్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళు పాత కాల్స్ వాళ్ళకి సరైన రెస్పాండ్ కాక, సర్వీసెస్ ఇవ్వక వాళ్ళు మాకొద్దు మహాప్రభు ఈ jio అనే పరిస్థితికి వస్తున్నారు. దయచేసి ప్రజలందరూ గమనించి ఈ jio నుంచి విడుదల పొందమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక బాధితుడిగా, ఒక jio సంస్థతో అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి అనుకున్న ఒక సర్వీస్ పాయింట్ ఓపెన్ చేసుకోవాలనే నాకు జరిగిన ఒక సంఘటన. గత 4 నెలల నుంచి మరి నేను జియోకి అప్లై చేస్తూనే ఉన్నాను ఫ్రాంచైజ్ కోసం. ఇంతవరకు అది రాకపోగా ప్రతిసారి మీ ఆ ఎర్రర్ ఈ ఎర్రర్ ఆన్లైన్లో చేస్తూ వారి కస్టమర్స్ రిలేషన్స్ ఉన్న ఎగ్జిక్యూటివ్ ఫోన్ చేస్తే మేము కాల్స్లో ఉన్నామండి, మళ్ళీ చేస్తామంటారు, మళ్ళీ చేయరు. ఆన్లైన్లో మరి 1800 ఆ నెంబర్కి కాల్ చేస్తే నెంబర్లు పోవు, కస్టమర్స్ ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించి మరి jio పరిస్థితిని అర్థం చేసుకొని ఇక మీదట jio సర్వీసెస్ని తీసుకోకుండా ఉండడం మంచిదనిగా భావిస్తున్నాను. నమస్తే.